హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ హ్యాపీ raksha bhandan అండి. మా దాంట్లో ఏంటంటే మా ఆడపడుచు అలా పిల్లలు కడుతున్నారనమాట. మా పిల్లలకి మా పెద్ద అబ్బాయి ఇతను, తన పక్కన ఉన్నవాడేమో మా ఆడపడుచు వాళ్ళ అబ్బాయి.
दावत खाने आए।
मिठाई खाने आए बोल,
एक मोटा हाथ।
हाँ।
मिठाई खाने आए
पहनी टोपी पहना कुर्ता पहन बहुत इतराए।
वो क्या गाना गा रहे हो?
मालूम है उसको गाना मालूम है।
छोटा हाथी मोटा बड़ा हाथी।
आले बेटा आ करो।
खाओ।
अरे।
नहीं, पीछे जा रहा हूँ इसलिए ऐसा करी। खा बेटा।
पूरा खा ले, खा ले पूरा। दे दे हाथ में दे दे।
ज्यादा हो जाए।
వాళ్ళు అలా ఆరతి కూడా చేసేసారండి. సరదాగా పాట పాడి ఆరతి చేశారు. తనేమో మా ఆడపడుచు, చిన్న ఆడపడుచు, మా హస్బెండ్ వాళ్ళ చెల్లెలు అనమాట. మా దాంట్లో ఎలా అంటే రాఖీ ఎలా కడతారంటే కొబ్బరి బొండం ఉంటుంది కదండి, ఆ బొండంకి స్వస్తి గుర్తు పెట్టేసి అలా కొబ్బరికాయ ఇచ్చి కొడతారన్న కడతారనమాట రాఖీ. ఇంకా మా దాంట్లో అంటే లేడీస్కి రాఖీ ఎలా కడతారంటే ఇలా తాడులాగా వేలాడుతూ ఉంటుందండి కింద, అలా కడతారు. మా ఆడపడుచు మాత్రం నాకు అలాగే కట్టేసిందండి. మా హస్బెండ్కి, మా అబ్బాయికి, మా చిన్న అబ్బాయికి, నాకు, మా మరిదికి అలా కట్టిందనమాట. తను మా పెద్ద ఆడపడుచు అండి, మా హస్బెండ్ వాళ్ళ అక్క అనమాట. తను మా అత్తమ్మ. అలా అక్షంతలు చల్లుతారనమాట లేడీస్కి పెడితే. మా మరిదికి కట్టేసింది రాఖీ అనేది.
यहाँ तक खुशा खुशा यहाँ तक बंधा लेना पूरा यहाँ तक, ठीक है?
మా అబ్బాయికి కట్టేసింది. తనకి లైటింగ్స్ లాగా ఇచ్చిందనమాట.
नहीं।
లైటింగ్స్ ఉన్నాయి కదా, బైక్ రాఖీ అని ఇలా కట్టింది.
हाँ।
ఇంకా ఇప్పుడు చూడండి మా మా పెద్ద కట్టిందనమాట.
जब तक लड़की जब तक
यहाँ से इसके ऊपर से बंद वो भी निकल सकता। हाँ।
అలా చేతికి స్వీట్ ఇచ్చేసి మళ్ళీ చూసారు కదా చేతిలో ఎలా ఉంది బోండం, కొబ్బరి బొండం ఆ బొండంలో అలా చేసి ఫోన్ ఇచ్చేసి వెళ్ళిపోయింది. ఇంకా మా చిన్న అబ్బాయి కూడా కట్టేసిందండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మా వాళ్ళ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.